Vidhatha media ప్రేక్షకులకి నమస్కారం. కుంభరాశి వాళ్లకు అక్టోబర్ మాసం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. ఈ మాసము వీళ్ళకి విద్యార్థులకి చక్కటి ప్రతిభ కనబరుస్తారు, చక్కటి అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్య కోసం కానీ లేకపోతే పోటీ పరీక్షల్లో కానీ ఏకాగ్రత పెరుగుతుంది, చక్కగా లాభపడతారు. అలాగే కుంభరాశి వాళ్లకు ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయి, స్థిరమైనటువంటి నికరమైనటువంటి లాభాలు అందుకుంటారు. కొత్త పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్ మంచి ఫలితాలు ఇస్తాయి. పెద్ద పెద్ద లావాదేవీలు లాభపడతారు. అనుకోకుండా ఖర్చులు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ధన వినిమయంలో కొంచెం అప్రమత్తత అవసరం. రాజకీయ రంగంలో గుర్తింపు, నాయకత్వ అవకాశాలు లభిస్తాయి. ప్రత్యర్థుల నుంచి చిన్న చిన్న సమస్యలు ఎదురవుతాయి. వ్యూహాత్మకంగా ముందుకెళ్ళండి. అలాగే ఉద్యోగ రంగంలో చూసినట్టయితే అనుకోకుండా కొత్త కొత్త అవకాశాలు మీకు లభిస్తాయి. కాకపోతే ఇంటికి కొంత దూరంగా వెళ్ళాల్సి వస్తుంది. బదిలీలు జరిగేటువంటి అవకాశం ఉంది. అయితే సహోద్యోగుల నుంచి చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొంటారు. పై అధికారుల అండదండలు మాత్రం మీకు లభిస్తాయి. అలాగే వ్యాపార రంగంలో కొత్త ఒప్పందాలు, ప్రాజెక్టులు మీకు లభిస్తాయి. మార్కెటింగ్ పరిస్థితులకు అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. సమయానుకూలమైనటువంటి నిర్ణయాలతో లాభపడతారు. మీ ప్రేమకు పెద్దల అనుమతి లభిస్తుంది. వివాహం జరగడానికి ఆస్కారం ఉంది. మీ పిల్లల ప్రేమ సంబంధాలను అంగీకరించండి, ఆశీర్వదించండి. అలాగే వివాహ సంబంధాల కోసం చూస్తున్నట్టయితే మీ పిల్లలకి చక్కటి అవకాశాలు మీకు లభిస్తాయి. ఈ మాసంలో మీరు కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో కలిసి చక్కగా శుభకార్యాలు జరుపుకుంటారు. అలాగే ఇంటి మరమ్మతులు కానీ, వల్లలు వేయించడం కానీ జరుగుతుంది. రిపేర్ల కోసం ఎక్కువగా ఖర్చు పెడతారు. విలువైనటువంటి ఆభరణాలు, వస్తువులు కొనుగోలు చేస్తారు. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కళాకారులకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. అయితే సోషల్ మీడియా ప్రమోషన్స్ మీద మీ ధ్యాస ఉంచండి. దాని ద్వారా మీకు ఇంకా మంచి అవకాశాలు లభించేందుకు అవకాశం ఉంటుంది. జాతక చక్రం కానీ, పిల్లల పేరు మీద జన్మపత్రిక రాయడం కానీ, ముహూర్తం కానీ, ఎంగేజ్మెంట్కి, పెళ్లికి, గృహారంభానికి, అలాగే గృహప్రవేశానికి ముహూర్తాలు, అలాగే మీ సిగ్నేచర్ అనాలిసిస్, మీ పేరుని అలాగే పిల్లల పేరుని కానీ, బిజినెస్ నేమ్స్ కానీ సెట్టింగ్, అలాగే వాస్తు, కమర్షియల్ వాస్తు కానీ, డొమెస్టిక్ వాస్తు కానీ, వీటన్నిటి కోసం సంప్రదించండి శ్రీ విధాత పీఠం. అలాగే ఎలాంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి ఈ మాసం బాగుంటుంది అంటే గోగ్రాసాన్ని సమర్పించడం, జలచరాలకు ఆహారాన్ని ఇవ్వడం, అలాగే కమ్యూనిటీ క్లీనింగ్, ఎక్కడైనా సరే మీకు పబ్లిక్ ప్లేసెస్లో అవసరమైనటువంటి పార్క్లో బెంచ్లు వేయించడం కానీ, పబ్లిక్ టాయిలెట్స్ క్లీనింగ్ కానీ, అలాగే శ్మశాన వాటికకు ఏదైనా సహాయ సహకారాలు అందించడం కానీ చేయండి. వీటి ద్వారా చక్కటి పరిహారం జరుగుతుంది, మరింత మంచి ఫలితాలు వస్తాయి. శుభం.